మందు ఆసీనుడై ఉన్నాడు. ప్రభు ఎక్కడున్నాడు? సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయన సింహాసనంలో కూర్చున్నాడు, ఆసీనుడైనాడు. ఆయన చొక్కాయి దేవాలయమును నిండుకొనెను. ఆయన పైగా సెరాపులు నిలిచి ఉండిరి. సెరాపులు అంటే ఫుట్నోట్లో మహాదూతలు, దూతలు నిలిచి ఉండిరి. దూత అంటే అర్థము దేవుని కుమారుడు, దూత అంటే కుమారుడు. కాబట్టి మరి మరి ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఆ దూతలు, మహాదూతలు ఆయన పైగా నిలిచి ఉన్నారు. ఒక్కొక్కరికి ఆరేసు రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తమ తన ముఖమును కప్పుకొనుచు, రెండుతో కాళ్ళను కప్పుకొనుచు, రెండు రెండు రెక్కలతో ఎగురుతూ ఎగురుతూ ఉన్నారు వారు. అయితే వారు మహాదూతలు దేవుని ఆరాధన చేస్తూ ఉన్నారు. మహాదూతలు దేవుని ఆరాధన చేస్తూ ఉన్నారు. ఏమని చేస్తూ ఉన్నారంటే వారు గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. కాబట్టి వారు దేవుణ్ణి గాన ప్రతిగానములతో ఆరాధిస్తూ ఉన్నారు. మరి ఆ రీతిగా మహాదూతలు సెరాపులు ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నారు. వారి కంఠస్వరం వలన గడప పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా. కాబట్టి ఆ రీతిగా అక్కడ మహాదూతలు దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. వారు చెప్పిన మాట ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మన దేవుడు ఎలాంటి వాడంటే పరిశుద్ధుడు. మన దేవుడు ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. మనం దేవుని ఆరాధించాలా, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని ఏం చేస్తూ వచ్చినాడు? మనల్ని కూడా పరిశుద్ధులుగా చేస్తూ వచ్చినాడు. నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును మరి సమస్త ప్రవర్తన విషయంలో పరిశుద్ధులుగా ఉండవలెను అని దేవుడు చెప్పినాడు. అయితే మనల్ని కూడా పరిశుద్ధులుగా చేసినాడు. అందుని బట్టి దేవుడు మనం ఆరాధించాల. ఆయన ఎట్టివాడో మనకు కూడా అట్టి ఘనత ఇచ్చినాడు. ఆయన పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధతలో భాగాన్ని మనకి ఇచ్చినాడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా చేసినాడు. మొదటి ప మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం మనకు ఎలాంటి ఆధిక్యత ఇచ్చినట్టంటే, దేవుని సొత్తు, దేవుని జనాంగము, దేవుని ప్రజలము, పరిశుద్ధ జనాంగము.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. కాబట్టి మనకు దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. మనం కూడా ఏం చేసినాడు? పరిశుద్ధ జనాంగంగా చేస్తూ వచ్చినాడు. ఆ మాటను బట్టి దేవుని ఆరాధించాలా. అక్కడ దూతలు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానము చేస్తూ ఆయన ఆరాధిస్తూ వచ్చినారు. అయితే మన జీవితంలో కూడా ఆ పరిశుద్ధత మనకి ఇచ్చినాడు. పరిశుద్ధ జనాంగంగా చేస్తూ వచ్చినాడు. పరిశుద్ధ జనాంగంగా చేస్తూ వచ్చినాడు. ఇక్కడ యెషయా ప్రవక్త పరిస్థితి చూసుకున్నట్లయితే, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవుల గలవాడను. యెషయా ప్రవక్త పరిస్థితి ఏంటి? అపవిత్రమైన పెదవులు గలవాడు. ఆ ప్రవక్త మనకు గుర్తుగా ఉన్నాడు, మన జీవితాన్ని చూపిస్తా ఉన్నాడు. కాబట్టి నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించేవాడను. మనం ఎట్లా ఉన్నాము? అపవిత్రమైన జీవితము, లోకంతో నిండి ఉన్న జీవితము, అపవిత్రమైన పెదవుల మధ్య పెదవులతో జీవిస్తా ఉన్నాం. అపవిత్రమైన జనాంగం మధ్య మనం జీవిస్తా ఉన్నాం. కాబట్టి మనం అపవిత్రము. ప్రవక్త తన స్థితిని చెప్పుకుంటా ఉన్నాడు. నేను అపవిత్రుణ్ణి, అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన జనాంగం మధ్య నేను మరి నివసిస్తా ఉన్నాను. అయితే పరిస్థితి ఏంటి? నేను నశించి తిని. ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? నశించే పరిస్థితిలో ఉన్నాడు, నాశనకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో ప్రతి వాడు నశింపక నిత్య జీవం నందునట్లు ఆయనను అనుగ్రహించెను. చదవండి మాట, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం చివరి లైన్లో ఉంటుంది. కాబట్టి మనం కూడా మనం చేసిన పాపాన్ని బట్టి నాశనకరమైన పరిస్థితిలో ఉన్నాం. అక్కడ ప్రవక్త ఎట్లా ఉన్నాడు? అంటే అయ్యో నేను నశించి తిని, నశించే పరిస్థితిలో ఉన్నాడు, నాశనకరమైన పరిస్థితిలో ఉన్నాడు. మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితే. అయితే ప్రతి వాడు నశించొద్దని, ప్రతి వాడు నిత్య జీవం పొందాలని ఆయన తన కుమారుని మనకు అనుగ్రహించినాడు. ఆ కుమారుని ద్వారా నాశనం నుంచి విడిపించినాడు. చదవండి యోహాను మూడు పదహారు చివరిలో ఉంటుంది.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
చాలు. ప్రతివాడు అంటే అందులో నువ్వున్నావు, నేనున్నాను. ప్రతివాడు నశించక ఆయన తన కుమారుని అనుగ్రహించినాడు. ఆ నాశనం నుంచి విడిపించడానికి ఆయన కుమారుని మనకు అనుగ్రహించినాడు. నాశనకరమైన పరిస్థితి నుంచి యేసు ప్రభు ద్వారా మనల్ని విడిపించినాడు. యేసు ప్రభు ద్వారా మనల్ని పరిశుద్ధులుగా చేసినాడు. యేసు ప్రభు ద్వారా మనల్ని పరిశుద్ధ జనాంగంగా చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఇక్కడ ప్రవక్త పరిస్థితి ఏంటంటే అపవిత్రమైన వాడు, అపవిత్రమైన వాడు. రెండవది ఏంటంటే నాశనకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అక్కడ ప్రవక్త ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే అపవిత్రమైన పెదవులు, రెండవది నాశనకరమైన పరిస్థితి. అలాంటి సమయంలో ఉన్నాడు. మన జీవితంలో కూడా మనము మనం చేసిన పాపాన్ని బట్టి నాశనానికి పాత్రులము, దైవ ఉగ్రతకు పాత్రము, మరణానికి పాత్రము, శిక్షకు మాత్రము, రెండవ మరణానికి పాత్రలము. మనది కూడా అలాంటి జీవితమే. ప్రవక్త నాశనకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అంతేకాకుండా అపవిత్రమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు. తర్వాత రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితిని. రాజును ఏం చూసినాడు? దేవుని కన్నులారా చూసినాడు. ఆ రాజును చూసినప్పుడు తన స్థితి ఎట్లా ఉందంటే అపవిత్రమైన పెదవులు, అపవిత్రమైన జీవితం, అపవిత్రమైన జనాంగ మధ్యలో ఉన్నాడు. ఆయనైతే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు. తన స్థితి ఈ రీతిగా ఉంది. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పు చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించెను. ఇలాంటి అపవిత్రమైన జీవితంతో ఉన్నప్పుడు, అపవిత్రమైన హృదయంతో ఉన్నప్పుడు, అపవిత్రమైన పెదవులతో ఉన్నప్పుడు, అపవిత్రమైన జనాంగ మధ్య ఉన్నప్పుడు దేవుడు ఏం చేసుకొచ్చినాడు? తన దూత ద్వారా ఒక నిప్పును తీ తీసుకొని పట్టుకొని ఆ యొక్క యెషయా ప్రవక్త దగ్గరకు వచ్చి ఆయన నోటికి తగిలించినాడు. ఆ సెరాపులలో అంటే ఆ మహాదూతల్లో ఒకడు వచ్చి ఏం చేసుకొచ్చినాడు? నిప్పును తీసుకొని అతని పెదవులకు తగిలించినాడు. అప్పుడు ఆ పెదవులకు తగిలినప్పుడు ఇది నీ పెదవులకు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను. అపవిత్ర అపవిత్రమైన జీవితము, నాశనకరమైన పరిస్థితి. మూడోది పాప జీవితము. యెషయా ప్రవక్త ఎట్లా ఉన్నాడు? అపవిత్రమైన జీవి పెదవులు, అపవిత్రమైన జనాంగము, నాశనకరమైన పరిస్థితి, అలాంటి పరిస్థితిలో ఉన్నాడు. అయితే దేవుడు తన దూత ద్వారా, ఆ నిప్పు ద్వారా అతనికి పెదవులకు తగిలించి అతని పాపానికి ప్రాయశ్చిత్తం చేసినాడు. పాపానికి ప్రాయశ్చిత్తం చిత్తం చేసుకొచ్చినాడు. లేవీకాండం చెప్తుంది, రక్తంలో ప్రాణం ఉంటుంది కనుక ఆ ప్రాణము ద్వారా మన పాపములకు ప్రాయశ్చిత్తము. యెషయా ప్రవక్తకు దేవుడు ఆ నిప్పు ద్వారా అతని పవిత్రపరిస్తే, ఆ నిప్పు ద్వారా అతని పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తే, మన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా మనం నశించకుండా ఉండునట్లు ఆయనను మనకు అనుగ్రహించినాడు. ఆయన రక్తం చేత, ఆ రక్తంలో ఉన్నటువంటి ఆ ప్రాణము చేత మన పాపములకు ప్రాయశ్చిత్తము. కాబట్టి మన పాపాలకు ఎట్లా ప్రాయశ్చిత్తం కలిగిందంటే యేసు ప్రభు శిలువలో రక్తం కార్చడం ద్వారా, ఆ రక్తంలో ప్రాణం ఉంది కనుక మన పాపములకు ప్రాయశ్చిత్తము. దేవాన్ని నేను నశించకుండా ఉండడానికి నీ కుమారుని అనుగ్రహించినావు. నీ కుమారుని ప్రాణం ద్వారా, నీ కుమారుని రక్తం ద్వారా, నీ కుమారుని రక్తంలో ప్రాణం కనుక ఆ ప్రాణం ద్వారా నా పాపాలు పరిహారం చేసినావు.
ఆ రక్తం ద్వారా నన్ను పరిశుద్ధంగా చేసినావు, ఆ రక్తం ద్వారా నన్ను శుద్ధీకరించినావు, ఆ రక్తం ద్వారా క్షమాపణ ఇచ్చినావు, ఆ రక్తం ద్వారా నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసినావు. నేను కూడా ఈ యెషయా ప్రవక్త లాంటి వాడిని. నేను పాపములో ఉన్నాను, అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జీవితం గలవాడను. ఆ మరి అలాంటి నన్ను నువ్వేం చేసినావు? ఆ ప్రవక్తనైతే ఆ నిప్పు ద్వారా పాపానికి ప్రాయశ్చిత్తం చేసినావు, ఆ నిప్పు ద్వారా అతన్ని పవిత్రపరిచినావు. అయితే నా జీవితంలో నా పాపము ప్రాయశ్చిత్తం కావడానికి నీ కుమారుని రక్తం ఇచ్చినావు. ఆయన రక్తం ద్వారా నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసినావు దేవా, నీ వందనాలను చెల్లించాలా. నీ కుమారుని ద్వారా నన్ను నాశనకరమైన పరిస్థితుల నుంచి విడిపించినావు దేవా అని మనము ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం. కాబట్టి తర్వాత ఈ ప్రవక్తను దేవుడు అపరిశుభ్రమైన జీవితంలో నుంచి పరిశుద్ధత ఇచ్చినాడు, అతని పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసినాడు. మూడవది ఏంటంటే దేవుని కొరకు వాడబడే ధన్యత, దేవుని కొరకు పనిచేసే ధన్యత, దేవుని ఆరాధించే ధన్యత, దేవుని ప్రకటించే ధన్యత. అక్కడ దేవుడు చెప్తూ వచ్చినాడు, అంతటా నేను చిత్తగించుము నేనున్నానని చెప్తూ వచ్చినాడు. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా. ఇక్కడ చూసినట్లయితే యెషయా ప్రవక్త యొక్క పాపం ప్రాయశ్చిత్తమైంది, రెండవది నాశనకరమైన స్థితిలో నుంచి విడిపించినాడు, మూడవది దోషము తొలగిపోయెను. యెషయా గ్రంథం యాభై మూడు ఏం చెప్తుందంటే, ఆయన మన దోషమును బట్టి నలగొట్టబడినాడు, దంచబడినాడు. దోషం ఎట్లా పోతుంది? దంచాలి. దోషము దంచితేనే పోతుంది. మన కొరకు ఆయన దంచబడినాడు. యెషయా గ్రంథం యాభై మూడులో మన దోషమును బట్టి అని ఉంటుంది, చదవండి. మన పాపాల ప్రాయశ్చిత్తం ఆయన రక్తం.
మన అకృత్యములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఆ ఆ ఆ చాలు. ఇక్కడ ఏంటంటే మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన పాపాన్ని బట్టి రక్తం కార్చినాడు. మన పాపాలకు ప్రాయశ్చిత్తం ఆయన రక్తం ద్వారా, రక్తంలో ఉన్న ప్రాణం ద్వారా. యెషయా ప్రవక్త జీవితము ఒకటి మొట్టమొదటిగా అపవిత్రమైన పెదవులు, రెండవది అపవిత్రమైన జనాంగము, మూడవది పాపంతో ఉన్నాడు, నాలుగవది దోషంతో ఉన్నాడు. అయితే దూత ద్వారా ఆ నిప్పును తగిలించడం ద్వారా అతడు పరిశుద్ధుడైనాడు. తర్వాత అతని పాపానికి ప్రాయశ్చిత్తమైంది. తర్వాత మూడోది అతని దోషాలు పోయినాయి. నీ నా జీవితంలో కూడా మన పాపాన్ని బట్టి సిలువలో రక్తగా ఆయన తన రక్తాన్ని ధారగా పోసినాడు. మన పాపాల కొరకు ఆయన తన రక్తాన్ని ధారగా పోసినాడు. ఆ రీతిగా మన పాపాలకు ఆయన ప్రాయశ్చిత్తం చేసినాడు. రెండవది ఆయన రక్తం ద్వారా ఆయన రక్తం ద్వారా మన పాపాలకి ప్రాయశ్చిత్తం చేసినాడు. రెండవది ఆయన రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధులుగా చేసినాడు. ఆయన రక్తం ద్వారా శుద్ధీకరించిన పరిశుద్ధ జనాంగము. అందుకని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం తొమ్మిదవ వచనంలో యేసు రక్తం ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేయను. ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయును. కాబట్టి ఆయన రక్తం ద్వారా మనల్ని పవిత్రులుగా చేసినాడు. మన పాప ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేసినాడు. యెషయా ప్రవక్త పాపాన్ని ఎట్లయితే పరిహారం చేసినాడో, ప్రాయశ్చిత్తం చేసినాడో, యెషయా ప్రవక్త యొక్క దోషాన్ని ఎట్లా తీసివేసినాడో, యెషయా ప్రవక్తని ఎట్లా పరిశుద్ధంగా చేసినాడో, మన జీవితంలో కూడా మన పాపాల ప్రాయశ్చిత్తం కొరకు తన రక్తమంతా కార్చినాడు. ఆ రక్తంలోని ప్రాణం ద్వారా మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసినాడు. అంతేకాకుండా ఆయన రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని పవిత్రపరిచినాడు. ఆయన రక్తం ద్వారా మన సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రంగా చేసినాడు, విడిపించినాడు. అంతేకాకుండా ఆయన నలగొట్టడం ద్వారా యెషయా ప్రవక్త జీవితంలో మొట్టమొదటి పాపము, రెండవది నాశనకరమైన పరిస్థితి, మూడవది దోషము దోషము ఇలాంటి పరిస్థితుల్లో విడిపించినాడు. మన జీవితంలో కూడా తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా మనల్ని పాపము నుంచి, ప్రతి పాపము నుంచి విడిపించినాడు అనుకోని ఆయన రక్తాన్ని చిందించినాడు. మన జీవితంలో కూడా సమస్త దుర్నీతి నుంచి మనం విడిపించినాడు. ఆయన రక్తం ద్వారా పరిశు పవిత్రులుగా చేసినాడు. ఆయన రక్తం ద్వారా మన పాపాలు ప్రాయశ్చిత్తం, ఆయన నలగొట్టబడడం ద్వారా మన దోషం నుంచి విడిపించినాడు. అంతేకాకుండా యెషయా ప్రవక్తతో దేవుడు అన్నాడు, నా నిమిత్తం ఎవరు పోతాడు, నా నిమిత్తం ఎవరు పనిచేస్తాడు, నా నిమిత్తము ఎవరు సిద్ధంగా ఉన్నారని యెషయా ప్రవక్తతో దేవుడు చెప్పినప్పుడు అప్పుడు ఆ అతడు చెప్పిన మాట ఏంటంటే, అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని, అంతటా చిత్తగించుము నేనున్నాను నన్ను పంపుమనగా. కాబట్టి అదే రీతిగా తన జీవితంలో ఇన్ని మేలు చేసినాడు, నాశనకరమైన పరిస్థితులను విడిపించినాడు, అపవిత్రమైన జీవితాన్ని విడిపించినాడు, దోషాన్ని విడిపించినాడు. తరగా తరగా తర్వాత చివరిగా అతనికి ఏం చేసినాడంటే తన పాత్రగా వాడబడే ఆధిక్యత, తను ప్రకటించే ఆధిక్యత ఇది కూడా మనకి ఇచ్చినాడు. కనుక మనము దేవుని ఆరాధించాము. కాబట్టి అక్కడ ఉన్నటువంటి యెషయా ప్రవక్తని దేవుడు దూత ద్వారా, ఆ నిప్పు ద్వారా పవిత్రపరిచినాడు. మనల్ని ఎట్లా పవిత్రపరిచినాడు? ఆయన రక్తం ద్వారా ప్రతి పాపం నుండి పవిత్రపరిచినాడు. ఆయన రక్తం ద్వారా సమస్త దుర్నీతి నుంచి పవిత్రపరిచినాడు. ఆయన రక్తం ద్వారా మన పాపాలకు మరి ప్రాయశ్చిత్తం చేసినాడు. ఆయన రక్తం ద్వారా పరిశుద్ధ జనాంగంగా చేసినాడు. మన కొరకు దేవుడు తన కుమారుని అనుగ్రహించినాడు. ఆ కుమారుని ద్వారా నాశనకరమైన పరిస్థితుల నుంచి విడిపించబడినాం. ఆ కుమారుని ద్వారా పరిశుద్ధ జనాంగమైన, ఆ కుమారుని రక్తం ద్వారా పాపాల నుంచి విడిపించబడినాం. ఆ కుమారుని ద్వారా ఆయన నలగొట్టబడడం ద్వారా దోషం నుంచి విడిపించబడినాం. ఆ కుమారుడు బలి కావడం ద్వారా మన అపరాధాల నుంచి విడిపించబడినాం. మన అపరా మన అపరాధముల నిమిత్తము ఆయన పరిహారార్థ బలి చేస్తూ వచ్చినాడు.
ఆ రీతిగా యెషయా ప్రవక్తకి ఏ మేలు చేసినాడో మొట్టమొదటిగా అతన్ని పవిత్రపరిచినాడు, అతని నాశనకరమైన స్థితిలో విడిపించినాడు. అంతేకాకుండా అతని దోషాన్ని తీసివేసినాడు, అతని తన పాత్రగా వాడుకున్నాడు. మన జీవితంలో కూడా యేసు ప్రభు ద్వారా నాశనకరమైన పరిస్థితులను విడిపించినాడు. అంతేకాకుండా పాపాన్ని పరిహారం చేసినాడు, దోషాన్ని తీసివేసినాడు, అపరాధాన్ని తీసివేసినాడు. చివరి అంశం ఏంటంటే మనల్ని కూడా తన పాత్రగా వాడుకున్నాడు. తన సొత్తుగా, తన జనాంగంగా, తన ప్రజలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా, తన సంఘంగా గొప్ప ఆధిక్యత ఇచ్చినాడు. యెషయా ప్రవక్తని ఆ దూత ద్వారా దేవుడు అన్ని మేలు చేస్తే మనకు తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా మనల్ని పవిత్రపరిచినాడు, పరిశుద్ధ జనాంగంగా చేసినాడు, పాపం తీసివేసినాడు, దోషాన్ని తీసివేసినాడు, అపరాధాన్ని తీసివేసినాడు. అదే రీతిగా ఇతన్ని పవిత్రపరచడానికి దూతను వాడుకుంటే మనల్ని పవిత్రపరచడానికి దేవుడు తన కుమారుడైన యేసు ప్రభు రక్తాన్ని వాడుకున్నాడు. అంటే అదే రీతిగా యోబు జీవితంలో కూడా తన కుమారులు కుమార్తెలు కలిసి పాపం చేసినప్పుడు వారిని పవిత్రపరచడానికి అరుణోదయం లేచి వారి కొరకు ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి చేసుకొచ్చినాడు, వారిని పవిత్రపరచడానికి. అయితే యోబు తన కుమారుని కుమార్తెలు ప్రేమించి ఆ జంతువులని దహన బలిగా చేసుకొచ్చినాడు. వాటి రక్తం ద్వారా, వాటి బలియాగం ద్వారా తన కుమారుని పవిత్రపరచుకుంటూ కాపాడుకుంటూ వచ్చినాడు. యోబు ఏ రీతిగా తన కుమారుని పవిత్రపరచడానికి అరుణోదయం లేచి ఆ బలులు అర్పిస్తూ వచ్చినాడు, మనల్ని పవిత్రపరచడానికి దేవుడు తన ప్రియకుమారుడైన యేసు ప్రభు లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి పంపించినాడు. ఆయన రక్తం ద్వారా మనల్ని పవిత్రపరిచినాడు, శుద్ధీకరించినాడు. యోబు తన పిల్లల కొరకు అలాంటి బలులు అర్పిస్తే దేవుడు మన కొరకు తన కుమారుని బలిగాను అర్పణగాను అర్పిస్తూ వచ్చినాడు. తర్వాత చూసుకున్నట్లయితే మరి పౌలు కూడా తన జీవితంలో నేను పాపులలో ప్రధానమైన పాపిని అన్నాడు. పౌలు తన జీవితంలో సౌలుగా ఉన్నప్పుడు తిమోతి పత్రికలో ఉంటుంది ఆ మాట, నేను పాపులలో ప్రధాన పాపిని. అయితే దేవుడు ఏం చేసినాడు? దేవుడు నన్ను కనికరం చూపినాడు. దేవుడు అపోస్తలుడైన పౌలు మీద సౌలుగా ఉన్నప్పుడు కనికరము చూపించి తన పాత్రగా ఏర్పాటు చేసుకొని వాడుకున్నాడు. ఒకప్పుడు ఆయన హింసకుడు, హానికరుడు, దూషకుడు. అయితే ప్రభు తనకు కనికరాన్ని చూపించి తన పాత్రగా వాడుకుంటూ వచ్చినాడు. ఇక్కడ యెషయా ప్రవక్త కూడా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు, పాప స్థితిలో ఉన్నప్పుడు, నశించే స్థితిలో ఉన్నప్పుడు, దోషంతో ఉన్నప్పుడు దేవుడు వాటన్నిటిలోంచి విడిపించి అతన్ని తన పాత్రగా వాడుకుంటూ వచ్చినాడు. పౌలును కూడా ఆ సౌలుగా ఉన్నప్పుడు మహాపాపిని తన తన పాత్రగా వాడుకుంటూ వచ్చినాడు. అది అంతేకాకుండా దావీదు జీవితంలో కూడా దేవా నేను పుట్టుకలోనే పాపిని, నా తల్లి నన్ను గర్భంలోనే ధరించింది అని తన పాప స్థితిని ఒప్పుకున్నాడు. అయితే దేవుడు ఏం చేసినాడు? అయితే దేవుడిని పాపాన్ని పరిహారం చేసినాడు.
మన జీవితంలో కూడా పాపాన్ని పరిహారం చేసినాడు. ఆయనను ప్రకటించే ఆధిక్యత, ఈ గొప్ప ఆధిక్యత ఇచ్చినాడు. తర్వాత చూసుకున్నట్లయితే ఈ గ్రంథంలో ప్రధాన యాజకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు యెహోషువ. మలిన బట్టలతో ఉన్నాడు, మలినకరమైన జీవితము. అయితే దేవుడు ఏం చేసినాడు? అతని మలిన వస్త్రాలు తీపించి, అతని శుద్ధీకరించి, అతని శిక్ష నుండి తప్పించి తన పాత్రగా వాడుకుంటూ వచ్చినాడు. ఆ రీతిగా యెషయా జీవితంలో ఏం మేలు చేసినాడు, దావీదు జీవితంలో ఏం మేలు చేసినాడు, తర్వాత మరి పౌలు జీవితంలో ఏం మేలు చేసినాడు, ఈ మేలన్నిటిని మన జీవితంలో చేసినాడు. దావీదు జీవితంలో చేసిన మేలు, పౌలు జీవితంలో చేసిన మేలు, యెషయా ప్రవక్త జీవితంలో చేసిన మేలు, ఇవన్నీ మన జీవితంలో కూడా చేసినాడు. యోబు తన కుమారుని పవిత్రపరచడానికి, యెషయా ప్రవక్తను పవిత్రపరచడానికి, దావీదును పవిత్రపరచడానికి, తర్వాత మనల్ని పవిత్రపరచడానికి తన కుమారుని రక్తం కార్చి ఆ రక్తం ద్వారా మనల్ని ఆయన పవిత్రపరిచినాడు. యోబు తన కుమారుని పవిత్రపరచడానికి పవిత్రపరచడానికి దహన బలు అర్పిస్తూ వచ్చినాడు. ఆ రీతిగా దేవుడు మన కొరకు తన కుమారుని దహన బలిగా అర్పించి మనల్ని పవిత్రపరిచినాడు, మనల్ని శుద్ధీకరించినాడు, మన దోషాన్ని తీసివేసినాడు, అపరాధం తీసివేసినాడు, పాపాన్ని తీసివేసినాడు, పాపాలు ప్రాయశ్చిత్తం చేసినాడు, పరిశుద్ధ జనాంగంగా చేసినాడు. ఇవన్నీ కాకుండా తన పాత్రగా వాడబడే గొప్ప ఆధిక్యత మనకి ఇచ్చినాడు. ఈ మాటలన్నిటిని బట్టి దేవా, నేను కూడా యెషయా ప్రవక్త లాంటి జీవితం నాది, అపవిత్రమైన పెదవులు, అపవిత్రమైన ఉదయం హృదయము, నా జీవితం అంతా మురికి గుడ్డలే, అలాంటి వాడిని, యెషయా ప్రవక్త లాంటి వాడిని, నేను కూడా పౌలు లాంటి వాడిని, సౌలుగా దావీదు లాంటి వాడిని, నేను కూడా యో యోబు పిల్లల లాంటి వాడిని. అయితే నాకు ఎన్ని మేలు చేసినావు, పవిత్రపరిచినావు, నశించ నాశనం నుంచి విడిపించినావు, పాప పరిహారం చేసినావు, ప్రాయశ్చిత్తం చేసినావు, దోషాల నుంచి విడిపించినావు, అపరాధం నుంచి విడిపించినావు, శిక్ష నుండి తప్పించినావు. అంతేకాకుండా నీ పాత్రగా వాడబడే గొప్ప ధన్యత ఇచ్చినావని ఈ మాటల ద్వారా మనము ఆరాధించబద్ధమై ఉన్నాం.